ఈ నలుగురు మన బడి కింద మన ఆగిపోయినాయని కూడా ఆ షెడ్ కానీ కానీ ఇవన్నీ కానీ ఆ షెడ్ ఉన్న
టీచర్స్ ఎంతమంది?
ఫోర్టీన్ మెంబర్స్ చేస్తున్నాం సార్.
పడకపోతే డెమాలిష్ చేశారు సార్. తీసేసి కొత్త చేస్తాం. నమస్తే అమ్మా, మీ దగ్గరికి అమ్మా, బాగున్నారమ్మా? ఏంటమ్మా పేరేంటి? ఎంత పాప కూర్చోండి, కూర్చోండి. బాగుందారా లంచ్? నువ్వు లంచ్ చేయడానికి వచ్చిందారా? చదువుతున్నారా? ఏం చదువుతున్నారు? ఏం పాఠం జరుగుతుంది మనం ఇప్పుడు?
Telugu.
చదువుతామా? మీరు చదువుతారా? చదవండి. ఎవరు చదువుతారో ఒకరు చెప్పండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చొని పేరు చెప్పండి.
Imagine having so no arms to stretch in the morning. ఆలోచన.
మనకు కొన్నిసార్లు ఏమవుతుందంటారా, ఏం గాబరా అవసరం లేదు, ప్రొనౌన్సియేషన్ అయినా మనకు అర్థమవునప్పుడు ఈ మనకున్న సిలబస్ చేతులు లేనప్పుడు కొంచెం ఇలా చేస్తాం కదరా, చూస్తాం కదా, చేయడానికి ఆర్మ్స్ లేనప్పుడు, లేకపోతే చదివిన తర్వాత ఇది ఎటువంటి స్టోరీ అని అనిపిస్తుందిరా మనకి? ఏం చెప్పదలుచు? హెడ్లైన్ చదివాం, ఈయనకున్న రోగం పేరేంట్రా, ఈ పర్సన్కి ఉన్న రోగం పేరేంటి, అది కూడా ఉంది మీ బుక్లో. వెరీ గుడ్. ఏం చెప్పావు? ఫోకోమేలియా దీనికి ఉన్న రోగం పేరు. దానివల్ల హ్యాండ్స్ లెగ్స్. ఒక పద పెద్ద పదానికి ఇంకో పెద్ద పదం ఇస్తే ఏంట్రా? చిన్న చెప్పండి రా. ఇప్పుడు ఈ చాప్టర్ గురించి మాట్లాడుకున్న తర్వాత ఎంత టెన్త్ రా? టెన్త్ నైన్త్ అంతే కదా? సంవత్సరం అని చెప్పారా? ఎందుకు ఎందుకు
టెన్త్ క్లాస్లోనే లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది.
అవునా? టెన్త్ క్లాస్ అయితే అడల్ట్స్ అయినట్టు, అంటే మీరు సమాజంలో పూర్తిగా ఇప్పుడు భాగం భాగస్వామ్యాన్ని నిర్వహించడానికి టైం అంటే ప్రాక్టికల్గా చెప్పాలంటే మీ దగ్గర సెవెంత్ సర్టిఫికేట్ ఉందా? మార్క్ సర్టిఫికేట్ మీరు దీని తర్వాత దీని ముందు ఎంత సక్సెస్ అయినా కానీ టెన్త్ మార్కులు చూసే మీకు ఉద్యోగాలు రేపు, సరేనా? ఇప్పుడు నేను ఉన్నాను రా, ఎప్పుడు ఆగాలి, నేర్చుకుంటూనే పోతే సక్సెస్ తర్వాత సక్సెస్ వస్తుంది. లైఫ్లో ఫెయిల్ అయ్యేది ఎవరంటే నేను. ఏంట్రా తెలుగు క్లాస్ బాగా పెట్టినట్టు మన జీవితాన్ని మనం బలపరుస్తూ మన కుటుంబాన్ని మన సమాజాన్ని మనం ఆదుకోవడానికి జ్ఞానం పెంచుకోవడానికి చాలా మంచిది. క్యూరియాసిటీ ఉండాలి, కొంచెం నేర్చుకోవాలి, ఇది ఎందుకు మన ప్రపంచం ఇలా ఉందని తెలియాలి చాలా. ఇంకా లేకపోతే కలెక్టర్ జైల్లో కూడా వేస్తాం మళ్ళీ నమ్మకం పోతే చూసుకోండి. ఓకేరా? నన్ను నన్ను అడగదలుచుకున్నారా ఏమన్నా? మనకి ఇంకా ఏమైనా డౌట్లు ఏమైనా ఉన్నాయా? సార్ ఇలా చేస్తే బాగుంటుంది సార్. ఎందుకు?
ఈ పర్సన్ సొసైటీకి కాంట్రిబ్యూట్ చేయలేరు అనేది మైండ్లో పెట్టుకుంటారు మోస్ట్లీ. ఒక్క తరం ముందు అమ్మాయిలు చెప్పండి రా ముందు, మీ అమ్మలు ఎంతవరకు చదువుకున్నారు? మీ అమ్మ ఏ క్లాస్?
Nine, seven,
ninth. మీ అమ్మ? మీ అమ్మ? మీరు ఏ క్లాస్లో ఉన్నారు?
ten.
అయిపోతారు ఇక్కడ, మళ్ళీ ట్వెల్త్ చేస్తారు, మళ్ళీ డిగ్రీ చేస్తారు, మంచి ఉద్యోగం కొడతారు కదా. ఏం మారిందిరా మన జనరేషన్లో? ఏం మారింది? ఒక తరంలో ఏం మారింది? మీ అమ్మల్ని వెళ్ళి ఒకసారి అడగండి, అమ్మ నువ్వు చదువుకోవాలనుకున్నావా అని అడగండి. నైంటీ పర్సెంట్ ఏమంటారు? అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు వచ్చిన అవకాశం వదులుకోవాలా? మంచి అవకాశం చేతిలో ఉందిరా. మన కంట్రీలో ఇప్పుడు పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటేరా, నీకు ఆస్తి ఉందా లేదా, నీకు జాగా ఉందా లేదా, నేనేమైనా మార్చగలనారా? మనం ఏ కుటుంబంలో పుట్టాం, ఏ సందర్భంలో పుట్టాం, ఏ కులం, మతం, ప్రాంతం, భాష, నేనేమైనా మార్చగలనా? దాని గురించి బాధపడుతూ ఉంటే జీవితం అంతా ఏమైనా మారుతుందా? మార్చాలనుకుంటే ఉన్న ఒక ఆయుధం ఏంట్రా మన చేతిలో? వదులుకోవాలా? మరి ఇక్కడ రెండో ప్రశ్న, మొత్తం ఎదిగే ఒక పెద్ద చెట్టు ఉందిరా, ఎంత పెద్ద చెట్టు అయినా, మరి మర్రి చెట్టు అయినా, చిన్న మొలక ఉన్నప్పుడు దానికి నీళ్లు ఎరువు వేయకపోతే, మంచి ఎర్రమట్టిలో వేయకపోతే, పది సంవత్సరాల తర్వాత కిలో కిలో ఎరువు వేసినా, కిలో కిలో నీళ్ళు వేసినా, కిలో కిలో ఎర్రమట్టి వేసినా ఎదుగుతుందా? చిన్న మొలకున్నప్పుడు వేయాలి కదా, కరెక్ట్ సమయంలో అందాలి. అర్థమైందా? చెప్పింది అర్థమైంది కదా? ఇప్పుడు చదవకపోతే ఇప్పుడు ఏంటి, నేను హాయిగా ఉంటా, ఆడుకుంటా, ఇప్పుడు ఎందుకు నాకు ఇవన్నీ, నేను టీవీ చూసుకుంటా, నేను కొంచెం ఇవన్నీ చేసుకుంటా, పది సంవత్సరాల తర్వాత చదువుకుంటాను కదా, ఇప్పుడు నా వయసు తక్కువ ఉంది కదా అని అనుకుంటే అప్పుడు ఎంత చదివినా ఏమైనా విలువ ఉంటుందా? చేస్తే ఇప్పుడే కదా. అది గమనించండి. ఈ రెండే మీ నుంచి రిక్వెస్ట్లు రా. ఒకటి, ఫస్ట్ సమయానికి చేయాల్సిన సమయం చేయాలి, అది చదవడం కూడా, మంచి ఫుడ్ తినడం కూడా, మూడోది స్పోర్ట్స్ కూడా, ఫిట్నెస్ కూడా. ఈ మూడు కూడా ఇప్పుడే ఉండాలి. బాడీ కూడా హెల్తీ ఉండాలి, మైండ్ కూడా హెల్తీ ఉండాలి. ఫుడ్ ఉంటేనే బాడీ హెల్తీ, ఫుడ్ ఉంటేనే ఎనర్జీ, ఫుడ్ ఉంటేనే మీరు బాగా చదవగలరు, ఎక్సర్సైజ్ ఉంటేనే హెల్త్ ఉంటుంది. మన అంతా బాగుండి మళ్ళీ రోగాల నుంచి ఇంట్లో పడుకుంటే ఏం పోతుందా? స్కూల్ కూడా పోతుంది, చదువు కూడా పోతుంది. రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. నా ఫైనల్ రిక్వెస్ట్ మీ నుంచి ఏంటంటే రా, ఒక చిన్న పుస్తకం పెడతారా అందరూ? చిన్న నోట్బుక్. ఆ నోట్బుక్లో ఏం రాస్తారు? మీరు ఏం అవదలుచుకున్నారో రాయాలి. మాట ఇవ్వాలి నాకు, సరేనా? డాక్టర్లు ఎన్ని మంది, సైంటిస్టులు ఎన్ని మంది, ఆర్మీలు ఎన్ని మంది, పోలీసులు ఎన్ని మంది, కలెక్టర్లు ఎన్ని మంది? సున్నా. ఎవరున్నా కానీ రా, మీ ఆశని మీ బుక్లో రాయండి, సరేనా? రోజు ఒకసారి లేచి మీరు మేలుకున్నప్పుడు ఐదు నిమిషాలు ఆ బుక్ని చూడాలి. ఫస్ట్ మన డేనే స్టార్ట్ దాంతో చేయాలి. ఎందుకు అసలు నేను స్కూల్కి వెళ్తున్నా, ఎందుకు చదువు, ఎందుకు పుస్తకాలు అనేది గమనించాలి. రోజు రిమైండర్ పెట్టుకోవాలి. ఎందుకు? కొన్ని రోజులు మనకి సాడ్ డేస్ కూడా ఉంటాయి కదా, నార్మల్ ఏదో ఒకటి అయి ఉంటుంది. అమ్మ కోప్పడి ఉంటారు, మీ ఫ్రెండ్స్ కొంచెం కోప్పడి ఉంటారు, టీచర్ గారు ఏదో గట్టిగా మాట్లాడి ఉంటారు, ఏదో ఒక కారణం వల్ల అయి ఉండొచ్చు. ఆ అలాంటి రోజు వచ్చినప్పుడు కూడా మన పుస్తకాన్ని చూసుకుని.